హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నా టాపిక్ వచ్చేసి అసలు పవన్ కళ్యాణ్ గారు అంటే జనాలకి ఎందుకు ఇంత క్రేజ్? ఈసారి తప్పకుండా కొన్ని లక్షల మంది పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవాలని కొన్ని వేల మంది లక్షల మంది ఎందుకు కోరుకుంటున్నారు అంటే ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటి, ఈసారి తప్పకుండా పిఠాపురానికి ఆయనే ఎమ్మెల్యే కావాలని ఎందుకు కోరుకుంటున్నారు, లేడీ ఫ్యాన్స్ కూడా ఎందుకు పెరిగిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారికి అంటే, సింపుల్గా నాకు నచ్చిన నాకు అర్థమైన రీతిలో నేను చెప్తాను. ఓకే, ఎందుకు ఇంత ఇష్టమో పవన్ కళ్యాణ్ గారు అంటే చాలామంది ప్రజలకి. ఇప్పుడు ఆయన మూవీ ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ చాలా బిగ్ హీరో కదా. ఆయన తలుచుకుంటే ఆయనకి డబ్బులకి లోటా? ఆయన తలుచుకుంటే ఆయన ఎండల్లో నలభై ఐదు డిగ్రీలల్లో యాభై డిగ్రీలల్లో జనాల దగ్గరికి వెళ్ళి చెమటలు కక్కుతూ షర్టు తడిసిపోతున్నా కూడా ప్రచారాలకు వెళ్తూ స్పీచ్లు ఇస్తూ కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్పి నన్ను గెలిపించండి అని చెప్పేసి అడిగి ఇంత చేయాల్సిన అవసరం ఉందా? ఆయన తలుచుకుంటే ఆయనకి ఒక్క సినిమాకి రెండు వందల కోట్లు నూట యాభై కోట్లు వస్తున్నాయి. ఆయన రెమ్యునరేషనే ఆయనకి పర్ వన్ డేకి ఈజీగా టూ క్రోర్స్. ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు నాకు రెండు కోట్లు వస్తున్నాయి ఒక్క రోజుకి అని చెప్పేసి. నేను అదే చెప్తున్నా, ఆయన తలుచుకుంటే ఆయన ఏసీ రూమ్లో హాయిగా ఉండొచ్చు, ఆయన ఏసీ క్యారవాన్స్లో ఏసీ రూమ్స్లో హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, హ్యాపీగా మూవీస్ చేసుకుంటూ ఉండొచ్చు, ఇంకా డబ్బులు సంపాదించుకుంటూ ఉండొచ్చు, దాన్ని కూడపెట్టుకుంటూ ఉండొచ్చు. అంతేగాని ఆయన ఆస్తులు అమ్ముకుని ఆయన ఆస్తులు తాకట్టు పెట్టుకుని ప్రజలకి ఏం సేవలు చేద్దామా ఎలా చేద్దామని ఇంత కష్టపడాల్సిన అవసరం ఉందా? ఇంకొకటి మోరోవర్ చాలా ఇంపార్టెంట్ ఏంటో తెలుసా, ఎన్నిసార్లు ఓడిపోతున్నా, పాలిటిక్స్లలో ఆయనకి ఎంత వ్యతిరేకత వస్తున్నా, ఆయన పట్టు వదలని విక్రమార్కుడిలాగా వన్ ఇయర్ కాదు, టూ ఇయర్స్ కాదు, త్రీ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ కాదు, టెన్ ఇయర్స్ నుంచి ఆయన గివప్ ఇవ్వకుండా ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నాడు చూసారా. ఆ ఆ అటెంప్ట్కి ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శిస్తున్నా, తిడుతున్నా, ఆయన గురించి బ్యాడ్ వర్డ్స్, వల్గర్ వర్డ్స్, బూతులు మాట్లాడుతున్నా ఆయన భరిస్తూ సహిస్తూ, ఆయనకు అవసరం లేకపోయినా కూడా లేదు నేను పాలిటిక్స్లో ఏదో ఒక రోజు నేను నేను అనుకున్నది సాధిస్తాను, నేను అనుకున్న స్థాయిలో నిలబడతాను, దానివల్ల నేను ప్రజలకి సహాయం చేస్తాను అని చెప్పేసి ఆయన మంచి మనసు ఉంది చూసారా. ఆ మంచి మనసుని చూసి లేడీస్తో సహా ఫిదా అయిపోయి ఈసారి తప్పకుండా ఆయన గెలవాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నారు, మొక్కుతున్నారు, ప్రేయర్ చేస్తున్నారు, చాలా చాలా కోరుకుంటున్నారు. ఎందుకంటే because of his pure nature. ఆయనకి డబ్బులంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆశ లేదు. అలాంటి ఆయన, అలాంటి డబ్బులంటే ఆశ లేని ఆయన పాలిటిక్స్లో నిలబడితే, గెలిస్తే దానివల్ల ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది, దానివల్ల ప్రజలు చాలా లాభం పొందుతారు, ఒక మంచి పరిపాలన ఉంటుంది అనే నమ్మకంతో ఈసారి ఆయన్ని తప్పకుండా గెలిపిద్దాము అని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ఆయన గెలవాలని కొన్ని వేల మంది అనుకుంటున్న కారణం ఎక్కడెక్కడి నుంచో యుఎస్ నుంచి, అదర్ కంట్రీస్ నుంచి వచ్చి ఆయనకి ఓట్లు వేస్తున్నారు ఆయన గెలవాలి అని జనసేనకి. అంటే ఆయన ఆయన డబ్బు సంపాదించడం కంటే ఆయన ఒక్కసారి గెలిస్తే ఎమ్మెల్యేగా దాని ద్వారా నేను ప్రజలకి ఏం చేయగలను అనే మంచి థాట్ ఉంది చూసారా. ఆ ఆ ఆలోచన గురించి ఆయన అంటే ఆయన మీద అభిమానం పెరిగింది. అందుకే ఆయన అంటే ఇంతమంది ప్రజలకి ఇష్టం పెరిగింది. అందుకే ఆయన ఈసారి గెలవాలి అని చాలామంది ప్రజలు కోరుకోవడానికి బలమైన రీజన్ ఈ పాయింటే. ఆ చాలామందిలో నేను కూడా ఉన్నాను, నేను కూడా కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారు, మీరు పడిన కష్టానికి మీ మీరు మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ప్రజలకి సహ నేను సహాయం చేస్తాను, నేను వీలైనంత వరకు నేను ఎంత చేయగలను, నేను ఎంత ప్రయత్నిస్తాను అని చెప్పేసి మీ మంచి మనసుకి, మీ ఆలోచనకి సెల్యూట్ చేస్తూ ఈసారి తప్పకుండా మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గెలుస్తారు అనే నమ్మకంతో మిమ్మల్ని విష్ చేస్తూ, మీ అభిమానిగా మీ మంచి మనసుకి సెల్యూట్ చేస్తూ all the best Pawan Kalyan గారు. మీరు తప్పకుండా గెలవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి మీ వల్ల పిఠాపురానికి చాలామంది ప్రజలకి మంచి జరగాలని, మంచి చేస్తారని ఆశిస్తున్నాను. Once again I wish you very very all the best.